అందరికీ నమస్తే అండి. సినీ నటి ప్రత్యూష, మేబీ ఈమె ఇప్పుడున్న టీనేజ్ కుర్రాళ్ళకి, కాలేజ్ కుర్రాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ 90s kids, 80s kids వాళ్ళకి బాగా తెలిసి ఈ పేరు. అందానికి అందం, అభినయం, అచ్చమైన తెలుగుదనం, ఉదయ్ కిరణ్కి మరదలుగా చేసిన, మోహన్ బాబు కుమార్తెగా చేసిన, ఆమె చేసిన సినిమాలు తక్కువే కావచ్చు, కానీ మంచి చెరిగిపోని ముద్ర వేశారు. తనదైన అందం, తనదైన అభినయంతో, మంచి నవ్వు మోహంతో బాగానే యాక్ట్ చేశారు. మంచి పేరు ఉందన్నమాట. సో ఆమె చిన్న వయసులోనే చనిపోయారు. ఆ కేసుకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పు ఇచ్చిందనమాట. సో ఇది కేసు ఏంటంటే, ప్రత్యూషకు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే సిద్ధార్థ రెడ్డి అనే కుర్రాడితో ప్రేమ ఉంది. ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. ఇంటర్మీడియట్ తర్వాత ప్రత్యూష సినిమాల్లోకి వచ్చారు. సిద్ధార్థ రెడ్డి మాత్రం ఇంజనీరింగ్కి ఉన్నత చదువులకు వెళ్ళాడు. ఈ క్రమంలోనే 2002 ఫిబ్రవరి 23వ తేదీన ఇద్దరూ కలిసి ఒకచోట కలుసుకొని ఇద్దరికి కొంత ఇష్యూ జరిగింది, మాట మాట పెరిగింది. క్షణికావేశంలో ఒక నిర్ణయం తీసుకొని అప్పుడు కూల్ డ్రింక్లో పురుగు మందు కలుపుకొని ఇద్దరు కూడా సేవించారు. ఆ తర్వాత రోజు అంటే 2002 ఫిబ్రవరి 24వ తేదీన ప్రత్యూష ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించారు. మార్చి 9వ తేదీన అంటే దాదాపుగా 15 రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స తీసుకున్న సిద్ధార్థ రెడ్డి మార్చి 9, 2022లో డిశ్చార్జ్ అయ్యారు. ఈ కేసు విచారణకు స్వీకరించిన ధర్మాసనం 2004 సెప్టెంబర్ అనుకుంటా సిద్ధార్థ రెడ్డికి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, 5,000 రూపాయల జరిమానా విధించింది. 5 ఏళ్ల జైలు శిక్ష, 5,000 జరిమానా విధించింది. దాంతో అతను జైలుకు వెళ్ళి హైకోర్టులో రివ్యూ పిటిషన్ వేశాడు. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, ఇద్దరం కలిపి ప్రేమ విఫలమైంది, ఇద్దరం కలిపి తీసుకున్న నిర్ణయమే, ఇందులో నా తప్పేమీ లేదు, సో నేనేమీ ప్రేరేపించలేదు అని. కానీ ఈ కేసు సిబిఐ వరకు వెళ్ళింది. సిబిఐ దర్యాప్తు చేసిన తర్వాత ఇతని మీద సెక్షన్ 306, 309 కింద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అంటే ఇతను ప్రేరేపించాడు, ఇతను ఎంకరేజ్ చేశాడు, ఇతను ప్రోత్సహించాడు అనే అభియోగాలు నమోదు చేశారనమాట. దాంతో హైకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం, హైకోర్టు ఈ కేసు మొత్తాన్ని సమీక్షించి దాదాపుగా 7 ఏళ్ల పాటు విచారించి 2011లో ఒక తీర్పు ఇచ్చింది. 5 ఏళ్ల పాటు జైలు శిక్ష గత కోర్టు, కింది కోర్టు 5 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తే హైకోర్టు దాన్ని 2 సంవత్సరాలకు కుదించిందనమాట. అలాగే కింది కోర్టు 5,000 రూపాయల జరిమానా వేస్తే హైకోర్టు 50,000 రూపాయల జరిమానా విధించింది. సో దాంతో అంటే శిక్ష కాస్త తగ్గించింది.
దీన్ని ప్రత్యూష తల్లి ఛాలెంజ్ చేస్తూ 2012లో సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. సిద్ధార్థ రెడ్డే కారణం తన కుమార్తె మృతికి, తన కుమార్తె భవిష్యత్తులో అగ్రస్థానానికి వెళ్ళే వాళ్ళు ఎంతోమంది లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. సో అటువంటి ఆమెను మోసగించి మాయ చేసి మాయ మాటలు చెప్పి ఆమె కొనేలా ప్రేరేపించాడు, ప్రోత్సహించాడు. సో నా కుమార్తెను మోసం చేశాడు, చనిపోయే ముందు లైంగిక దాడి కూడా చేశాడు అనే ఆరోపణలు చేశారనమాట. అయితే కేసు దర్యాప్తులో ఎక్కడ ఆమె చనిపోవడానికి ముందు లైంగిక దాడి జరిగినట్టయితే నిర్ధారించలేదు, కానీ ఇద్దరికి మధ్య ఉన్న డిస్కషన్ మాత్రం బయటపెట్టారు. సో దాంతో సుప్రీంకోర్టు సుదీర్ఘంగా విచారించి దాదాపుగా 13 ఏళ్ల పాటు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు ఆ సిద్ధార్థ రెడ్డికి నువ్వు అర్జెంటుగా జైలుకు వెళ్ళి లొంగిపోమని, కోర్టుకు వెళ్ళి లొంగిపోమని ఆదేశాలు ఇచ్చిందనమాట. సో అది 2 ఏళ్ళది 5 ఏళ్లకు పెంచుతుందా అనేది ప్రస్తుతానికైతే చెప్పలేదు, కానీ ఫైనల్ తుది తీర్పు ఇవ్వలేదు. కానీ అత్యవసరంగా అంటే అతన్ని అరెస్ట్ చేయమని, అతన్ని లొంగిపోమని మాత్రం ఆదేశించింది. అయితే కింది కోర్టు ఇచ్చిన 5 ఏళ్ల జైలు శిక్షను సుప్రీంకోర్టు అమలు చేస్తుందా, లేదా హైకోర్టు తగ్గించిన తర్వాత ఉన్న 2 ఏళ్ల జైలు శిక్షను సుప్రీంకోర్టు అమలు చేస్తుందా అనేది ఈరోజు వచ్చిన తీర్పులో అయితే క్లారిటీ లేదు. కానీ ఇన్నాళ్ల తర్వాత దాదాపుగా ఈ ఘటన మొత్తం జరిగి ఈరోజు ఇది ఫిబ్రవరి 2026 కదా, దాదాపుగా 24 సంవత్సరాల తర్వాత ఈ కేసు మళ్ళీ తెర మీదకు రావడం, కేసు తెర మీదకు వచ్చిన ప్రతిసారి ప్రత్యూష అనే పేరు గుర్తుకు వచ్చిన ప్రతిసారి తెలుగు సినీ అభిమానులు ఒక చిన్నపాటి కలవరం, ఒక చిన్నపాటి బాధ, ఒక చిన్నపాటి ఆందోళన. ఎందుకంటే తెలుగు సినీ రంగంలో తెలుగు హీరోయిన్లు లేదా తెలుగు అమ్మాయిలు రాణించడం చాలా తక్కువ. ఏ ముంబై నుంచో, కర్ణాటక నుంచో, బెంగళూరు నుంచో, చెన్నై నుంచో హీరోయిన్లను తెచ్చుకుంటారు. సో ఆ టైంలో, అటువంటి సమయంలో ప్రత్యూష చాలా అందంగా చిన్న వయసులోనే మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. చాలా తక్కువ సినిమాలు చేసినప్పటికీ ఖచ్చితంగా ఈమెకు ఫ్యూచర్ ఉంటుంది, రాబోయే 20 ఏళ్ళు ఈమె తెలుగు సినీ రంగాన్ని ఏలుతారు అనుకునే దశలో ఆమెకు అలా జరగడంతో చాలామంది బాధపడ్డారనమాట, చాలామంది అప్సెట్ అయ్యారు. సో అందుకే ఈ కేసు అంత సంచలనంగా మారింది. 24 సంవత్సరాల తర్వాత కూడా ఆ పేరు, ఆ కేసు సంచలనంగా ఉండడానికి కారణం అదే. సో మరి సిద్ధార్థ రెడ్డి అయితే లొంగిపోవాలని కోర్టు చెప్పింది. అతను మేబీ ఈ రోజు రేపు లొంగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you.